Praise the Lord. ప్రభువైన యేసు నామములో మీకు శుభములు కలుగునుగాక. ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడటకు దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేయుచున్నాను. ఒక చెట్టు పైన ఒక పక్షి తన గూడును పెట్టుకుంది. తను ఆ గూడుపై పిల్లలు చేసింది. ఆ విధంగా కనిన ఆ తల్లి తన పిల్లల కోసం ఆహారం తీసుకురావడానికి తనెంతో ప్రయాసపడుతూ సుదూర ప్రయాణాలు చేసుకుంటూ తన పిల్లలకి ఆహారం తీసుకొస్తూ పెడుతూ ఉంది. దానికి దగ్గరలోనే మరొక చెట్టుపై మరో పక్షి పిల్లలను చేసింది. ఆ తల్లి కూడా తన పిల్లల కోసం ప్రయాణం చేస్తూ ఆహారం తీసుకుని వచ్చి పిల్లలకు పెట్టసాగింది. అయితే ఆ మొదటి పక్షి తన పిల్లలకు పెడుతూ పెడుతూ పిల్లలకు ఆహారం పెట్టడమే తన బాధ్యత అనుకుంటూ తన పని తాను చేసుకుంటూ ఉంది. అయితే మరో పక్షి తన పిల్లలకు భోజనం పెడుతూనే పిల్లలకి ఎగరడము నేర్పించింది. అలా రెండో పక్షి తన పిల్లలకు నేర్పిస్తున్న విధానం చూస్తున్న ఆ మొదటి పక్షి పిల్లలు, ఈ తల్లి ఎంత కసాయిది, తన పిల్లలను ఎంతగానో హింసిస్తుంది అని ఆ పిట్టలు అనుకోసాగాయి. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక గ్రద్ద మొదటి పక్షి పెట్టిన పిల్లల దగ్గరికి వేటకు వచ్చింది. అవి చూసిన ఆ పిల్లలు తింటూనే ఉన్నాయి కానీ ఎగరలేక అలాగే ఉండిపోవడంతో ఆ గ్రద్ద వచ్చి ఆ పిల్లల్ని తినివేసింది. అది గమనిస్తున్న రెండో చెట్టుపై ఉన్న పక్షి పిల్లలు తన తల్లి నేర్పిన విద్యను జ్ఞాపకం చేసుకొని అవి ఆ ప్రమాదాన్ని పసిగట్టి ఎగిరి వెళ్ళిపోసాగాయి. ఈ విధముగా ఆ తల్లి నేర్పిన విద్య అనేది ఆ పిల్లలకి ఎంతగానో ఉపయోగపడింది. ఈనాడు దేవుడు కూడా మనల్ని శ్రమల్లో బాధల్లో నడిపిస్తూ ఉంటే అందరూ అనుకుంటున్నది ఏంటంటే, ఆ దేవుడు నన్ను ప్రేమించడం లేదేమో, లేక ఆ దేవుడు నాకెందుకు ఇంత శిక్ష పెట్టాడు, నాకేంటి ఈ పరీక్ష అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆ తల్లి తన పిల్లలకి ఎంత మేలు చేసిందంటే, తనంతట తానే ఎగిరి తనంతట తానే ప్రమాదాన్ని తప్పించుకోవాలని, శత్రువు దాడికి ఏ విధంగా నిలబడాలో తగిన ధైర్యమును ఆ తల్లి నేర్పించింది. మొదటి తల్లి ప్రేమించిందే కానీ ఏమీ నేర్పించలేకపోయింది. మన దేవుడు మనలని సాతాను చేతుల నుంచి ఎలా తప్పించుకోవాలో మన దేవుడు ప్రతి శ్రమ ద్వారాను ప్రతి బాధ ద్వారాను మనకి ఒక పాఠమును నేర్పిస్తూ అనుభవాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా ఉంది, మనందరికీ దేవుడు ఒక్కడే, తండ్రి ఒక్కడే. ఏ తండ్రిని బట్టి కుటుంబములు భూమి మీద కుటుంబం అని పిలువబడుచున్నాయో అని కూడా బైబిల్ గ్రంథంలో ఉంది.
భూమి మీద ఉన్న ప్రతి కుటుంబం దేవుని ద్వారా మాత్రమే నియమింపబడ్డవి. ఈ కుటుంబములు ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా బ్రతకాలో అవన్నీ కూడా దేవుడే నేర్పిస్తున్నాడు. ఒక కుటుంబంలో తండ్రి దగ్గర ఉన్న మమకారం వేరు, తల్లి దగ్గర ఉన్న మమకారము వేరు, తోబుట్టువుల మధ్య ఉంటున్న మమకారము వేరు. ఈ విధముగా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకమైన ప్రేమ మనము పొందగలుగుతున్నాం. వాటన్నిటినీ దేవుడే స్థాపించి ఉన్నాడు. ప్రతి ఒక్కరి హృదయములో తల్లి మమకారము, తండ్రి మమకారము, అన్నదమ్ముల మమకారం, అక్క చెల్లెల మమకారమును పెట్టింది దేవుడే. ఈ కుటుంబ వ్యవస్థను నియమించిన దేవుడు కుటుంబములు ఎలా ఉంటే సంతోషిస్తాడో ఈరోజు కొన్ని మాటలు పంచుకుంటాను. ఈ మొదటి తల్లి చేసిన రీతిగా ఈరోజు చాలామంది వ్యక్తులు పిల్లలని ప్రేమిస్తున్నారు, వారికి కావాల్సిన అవసరాలు తీరుస్తున్నారు, వారికి కావాల్సిన వస్త్రాలు ఏమిటో, వారికి కావాల్సిన చదువు ఏమిటో అన్నిటినీ ఏర్పాటు చేయగలుగుతున్నారు. కానీ క్రీస్తులో ఏ విధంగా జీవించాలో, లేక ఎదురయ్యే శ్రమలను ఎలా ఎదుర్కోవాలో పిల్లలకి నేర్పించలేకపోతున్నారు. అతి ప్రేమ ప్రమాదానికి దారితీస్తుంది. బైబిల్ గ్రంథం చెప్తుంది, పిల్లలతో కూర్చున్నప్పుడు, లేచున్నప్పుడు, పడుకున్నప్పుడు నీవు ధర్మశాస్త్రంలోని విషయములను గూర్చి నీ కుటుంబంతో మాట్లాడవలెను అని. ఈ విధముగా కుటుంబముల విషయంలో నిర్లక్ష్యంగా ఎవ్వరూ ఉండకుండా కుటుంబ విషయంలో బాధ్యత కలిగి వ్యవహరించాలి. గొప్పవారైనా, సామాన్యులైనా, ధనికులైనా, బీదలైనా, ఎవరైనా కుటుంబములలో నిర్లక్ష్యము చేయకుండా వారి వారి బాధ్యతలను ప్రతి ఒక్కరూ నెరవేర్చాలి. తల్లి తన పిల్లలకు కోపము రేపకుండా ఒక సలహాలిచ్చే స్నేహితురాలిగా, ఓదార్చే స్నేహితురాలిగా తల్లి వ్యవహరించినట్లయితే పిల్లలు దారి తప్పిపోరు. అదేవిధంగా పిల్లలు కూడా తల్లిదండ్రులకు బాధను కలిగించకుండా, వారి హృదయానికి నొప్పి కలిగించకుండా వాళ్ళని సంతోషపెట్టగలిగితే ఖచ్చితంగా దీర్ఘాయువు అలాగే ఆశీర్వాదము తల్లిదండ్రుల నుంచి లభిస్తాయి. ఈ విధంగా ఎవరికి వారు ఎవరి బాధ్యతలు వారు నిర్వహించినట్లయితే కుటుంబములను నియమించిన తండ్రి సంతోషపడతాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలలో ఏముందో నేను చదువుతాను, వినండి. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింప తగిన వాడునై ఉండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ బైబిల్ గ్రంథంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, అధ్యక్ష పదవి అనగా గొప్పవాడైనను అతడైనను తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను అని ఉంది.
బైబిల్ గ్రంథంలో మరో చోట కూడా ఒకడు వంద మంది పిల్లలను కలిగి దీర్ఘాయుషును కలిగి జీవించినను సుఖము లేకపోతే అది వ్యర్థమే అని ప్రసంగి గ్రంథంలో ఉంది. వంద మంది పిల్లలు దీర్ఘాయుషున్న సుఖము లేదు, శాంతి లేదు. ధనమున్నను సంపద ఉన్నను అనేక కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానము లేదు. అయితే ఎవరి బాధ్యతలను వారు సరిగ్గా నిర్వహించినట్లయితే ఆ కుటుంబంలో శాంతి, నెమ్మది దేవుడు చేకూర్చుతాడు. ఇక్కడ పరిచారకత్వం నిర్వహించే వ్యక్తులు కూడా తమ ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండవలెను అని బైబిల్లో ఉంది. తన ఇంటి వారిని, తన పిల్లల నడతలను కనిపెట్టుకుంటూ ఎంత పెద్ద పని ఉండని, ఎంత చిన్న పనైనాను సరే కుటుంబముతో సమయాన్ని గడిపి ఒక గంట సేపు పిల్లలతో చర్చించండి. పెద్దవారైతే పిల్లలతో చర్చించి వారి కష్టాలు, వారి బాధలు వారు చెప్పుకోలేక మనసులో మతన పడుతుంటే ఖచ్చితంగా వారితో మాట్లాడి దేవుని సహాయమును కోరమని వారికి తెలియజేయండి. మీ వంతుగా మీరు సలహాలు ఇవ్వండి. చిన్నవారైతే పెద్దవారిని అర్థం చేసుకుంటూ కుటుంబములో వారి యొక్క మానసిక స్థితిని అర్థం చేసుకుంటూ, తల్లిదండ్రుల మానసిక స్థితి పిల్లలకి తప్ప మరెవరికి తెలియదు. కాబట్టి వారి మానసిక స్థితికి తగినట్లుగా పిల్లలు వ్యవహరిస్తూ కుటుంబంలో శాంతిని, సమాధానిస్తున్న ఆ ప్రభు అయిన యేసును తలుచుకొనుచు ప్రతిరోజు ఆయనను స్తుతించుచు, కీర్తించుచు, ఆరాధించుచు నెమ్మది కలిగి జీవించినట్లయితే ఆయన శాంతి ఎల్లవెల్లలా మీ కుటుంబములకు తోడుగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మరొక చోట ఒక మాట ఉంది. లూకా సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో నేను ఈ మాట చదువుతున్నాను, వినండి. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా? ఈ భూలోకంలో తండ్రులైన వారు, తల్లులైన వారు తమ పిల్లలు ఏదైనా తినడానికి అడిగినప్పుడు దానికి బదులుగా ప్రమాదకరమైన వస్తువులను మనం వారి చేతికి ఇవ్వము. వారికి తెలీదు ఏది మంచో ఏది చెడో, వారు ఏది అడుగుతారో కూడా వారికి తెలియదు. కానీ మనమే ఆచితూచి వారు అడిగిన దానికంటే కూడా మనం వారికి మంచివే ఇస్తూ ఉంటాం. అలాగే దేవుడు చెప్తున్నాడు, మీరే చెడ్డవారైనప్పటికీ మీరు మీ పిల్లలకి మంచివే ఇవ్వాలని మీరు అనుకుంటున్నప్పుడు మరి నేను నా పిల్లలకి మంచివి ఇవ్వనా అని మనం ఏం అడుగుతామో కొన్నిసార్లు మన ఆలోచన ప్రకారమే దేవుని దగ్గర మొరపెడుతూ ఉంటాం. కానీ అవి మనకు మేలు కాకపోవచ్చు. మన ఆధ్యాత్మిక జీవితానికైనా భౌతికపరమైన జీవితానికైనా అవి నష్టాన్ని తీసుకొస్తాయేమో. కాబట్టి దేవుడు ఆచితూచి ఆలోచించి మనకు ఏదైతే మేలుగా ఉంటుందో, ఒక తల్లి తండ్రి తన పిల్లలకు ప్రమాదకరమైనవి చేతికి ఇవ్వకుండా వాళ్ళకు హానికరమైనవి కానివే, వాళ్ళకి మేలుకరమైనవే వారి చేతిలో పెడుతూ ఉంటారు. అదేవిధంగా దేవుడు కూడా మనము అడిగేవి ఏంటో, అవి మనకు నష్టాన్ని తీసుకొస్తాయో మేలును తీసుకొస్తాయో మనకు తెలియదు. కానీ మన దేవునికి తెలుసు ఏది ఇస్తే మంచి జరుగుతుందో, ఏది ఇస్తే చెడు జరుగుతుందో అని. కనుక దేవుడు తన చిత్తానుసారమైనవి మనకు అనుగ్రహిస్తుంటాడు. మొదట చెప్పిన ఉపమానం రీతిగా ఆ తల్లి ఎగరడము నేర్పినట్లు శ్రమలలో, బాధలలో, కష్టాలలో దేవుడు మనకి ఏదో నేర్చుకోవడానికి అనుమతిస్తున్నాడని ప్రతి శ్రమను, ప్రతి కష్టాన్ని ఇష్టపూర్వకముగా దేవుడే నాకు ఇది అనుమతించాడు, నేనేదో నేర్చుకోవడానికి నాకు ఇచ్చాడు అని చెప్పి మనము బాధ్యత కలిగి దాంట్లో ప్రతి శ్రమలో దేవుడు చెప్తున్న జ్ఞానాన్ని నేర్చుకుందాం. ఒక తల్లి తండ్రి పిల్లల మేలు కోరినట్లు దేవుడు మన పట్ల మన మేలే ఆయన కోరుతూ ఉన్నాడు. పిల్లలుగా ఉన్న వారికి ఇప్పుడు తల్లిదండ్రుల విలువ తెలియకపోవచ్చు. పిల్లలు పెద్దవారైన తరువాత వారు తల్లిదండ్రులుగా మారినప్పుడు తల్లిదండ్రుల విలువ పిల్లలకి తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎవరి బాధ్యతలు వారు సరిగ్గా నిర్వహించి కుటుంబ వ్యవస్థను కాపాడుకుందాం, కుటుంబాన్ని నియమించిన దేవుణ్ణి సంతోషపెడదాం. ఈ మాటలు మీ హృదయంలో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. ఇప్పటి వరకు ప్రభువా మీరు మాతో మాట్లాడిన మాటల విషయమై నీకు స్తోత్రములు. ఒక కుటుంబాన్ని నియమించిన వాడవు నీవే, కుటుంబ వ్యవస్థను ఏర్పరిచిన వాడవు నీవే. ఆ కుటుంబం ఎలా ఉంటే నువ్వు సంతోషిస్తావో మరి కొన్ని విషయాలు మాతో మాట్లాడి ఉన్నావు. ఈ మాటలు తండ్రి విన్న ప్రతి ఒక్కరి హృదయములోని ఈ మాటలు ఫలింపచేసి ఆశీర్వాదకరంగా వారి కుటుంబములలో అయ్యా నెమ్మదిని, శాంతిని, సమాధానమును మీరు అనుగ్రహించమని ఈ ప్రార్థన ప్రియ రక్షకుడును నజరేయుడైన యేసు నామములో మీకు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.